Mallika Sherawat ఈ సమయంలో ఆ పేరు లేకుండా Bollywood గురించి చెప్పడం సాధ్యం కాలేదు. ఆ సమయంలోనే హాలీవుడ్ అవకాశాలను ఒడిసిపట్టి అదృష్టాన్ని పరీక్షించుకోబోయింది భామ. ఈ ప్రయత్నాలు బెడిసికొట్టి మళ్లీ Bollywood గూటికి చేరింది. ఈ మధ్యకాలంలో శృంగార గీతాలతో ప్రేక్షకుల్ని అలరించిన ఈ మెరుపుతీగ త్వరలోనే పూర్తిస్థాయి పాత్ర ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.
चाहे तो चूम ले तू थोड़ी चांद की, एक सादा रात का एक थोड़ी चांद की। चाहे तो चूम ले तू थोड़ी चांद की, एक चांद की कश्ती में चल पार उतरना है, तू हल्के हल्के खेना दरिया ना छलके। मैया मैया गुलाबी तारे चुन ले सारे चुन, मैया मैया के जिसे मुके पर्दों में दर्द के मारे चुन ले, मैया मैया गुलाबी तारे चुन ले सारे चुन, मैया मैया के जिसे मुके
అందాల ఆరబోతతో Bollywood కళాభిమానుల్ని ఆకట్టుకుని అగ్ర కథానాయికగా ఎదిగిన శృంగార తార Mallika Sherawat. ఓ సమయంలో మల్లిక పేరు చెబితే Bollywood లో విజయాలు ఎదురొచ్చేవి. మర్డర్ లాంటి సినిమాల ద్వారా కుర్రకారు కలలరాణిగా మారిన మల్లిక నిర్మాతలకు కాసుల వర్షం కురిపించింది.
चिकने कई चिकने मुझ पे फिसल गए, कितने हाय कितनों के दम निकल गए। हाय तौबा क्या होगा, जो होगा सो होगा, सब मुझसे पूछते हैं तू कौन देश से आई। नाम जलेबी बाई, जलेबी बाई, जलेबी बाई, जलेबी बाई।
ఈ క్రమంలో జాకీ చాన్ సరసన అవకాశాన్ని ఒడిసిపట్టిన మల్లిక హాలీవుడ్పై దృష్టి పెట్టింది. కొంతవరకు సాధించింది కూడా. కారణాలేవైనా ఈ ప్రయత్నాలు కలిసి రాలేదు. మళ్లీ Bollywood లో సత్తా చాటాలనుకుని హిస్ ద్వారా ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఆ ప్రయత్నాలు కలిసి రాలేదు. ఫలితంగా ప్రత్యేక గీతాలతో సరిపెట్టుకుంటూ వస్తోంది.
इन्हें देख के जो यूं ही जरा सा हंस गई, गलती से कल मैं इन्हें देख के जो यूं ही जरा सा हंस गई, अल्लाह बचाए।